హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అందజేస్తున్న అద్భుత పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కూడా ఒకటి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి 6,000 ఆర్థిక సహాయం అందుతుంది. 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో నేరుగా రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ అవుతుంది. ఇక పీఎం కిసాన్ పథకం తదుపరి విడత పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. తాజాగా పథకం లబ్ధి పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు సాయం చేసేందుకు ప్రభుత్వం ఈ పథకంలో కొత్త మార్పులైతే చేసింది. పలు కారణాలతో కొంతమంది రైతులకు పీఎం కిసాన్ డబ్బులు జమ కావటం లేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం జిల్లా స్థాయిలో నోడల్ అధికారులను నియమించింది. డబ్బులు పడని రైతులు నేరుగా వెళ్ళి నోడల్ అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు, లేదా మొబైల్ నంబర్ లేదా ఈమెయిల్లో కూడా ఆ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు. ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ మార్పుతో రైతులకు భారీ ఉపశమనం కలుగుతుంది. ఇక నోడల్ ఆఫీసర్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడిని ఎలా తెలుసుకోవచ్చంటే, ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అధికారిక వెబ్సైట్ www.pmkisan.gov.inకి వెళ్ళాలి. అనంతరం ఫార్మర్ కార్నర్కి వెళ్ళి సెర్చ్ your point contact ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ రాష్ట్ర నోడల్ అధికారులు అలానే జిల్లా నోడల్ అధికారుల గురించి సమాచారం తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు రైతులకు పీఎం కిసాన్ యోజన ద్వారా 19 విడతల నగదులు జమ అయ్యాయి. ఇక 20వ విడత జూన్ 2025లో విడుదల చేయనట్లు సమాచారం. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్లకు పైగా రైతులకు ప్రయోజనం పొందుతున్నారు. అందులో 2.4 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.